Hello everyone, welcome back to our channel. నేను కేరళకు వచ్చిన విషయం నేను ఆల్రెడీ షేర్ చేసుకున్నాను. వచ్చిన పర్పస్ కూడా అవ్వలేదని కూడా నేను షేర్ చేసుకున్నాను. లాస్ట్ టైం వచ్చినప్పుడు adenomyosis అనేది నేను చెకప్ చేయించుకున్నాను. దానికి సర్జరీ అయితే లాప్రోస్కోపీ చేయాలని డాక్టర్ చెప్పారని మీతో షేర్ చేసుకున్నాను. డాక్టర్ 1 మంత్ అవైలబుల్గా ఉండదు. సో 1 మంత్ వరకు నేను వెయిట్ చేశాను. ఇంకా ఇప్పుడు వెళ్ళాల్సిన టైం అయితే వచ్చింది. ఇంకా నేనైతే లగేజ్ కూడా ప్యాక్ చేసుకున్నాను, రిపోర్ట్స్ అన్నీ కూడా. డాక్టర్ అయితే నాకు 2 డేసే ఉంటుంది, బిఫోర్ డే అడ్మిట్ అవ్వాలి. సో నెక్స్ట్ డే సర్జరీ చేసి ఈవినింగ్ కల్లా పంపించేస్తామని చెప్తే నేను జస్ట్ కొన్ని డ్రెస్సెస్ మాత్రమే అయితే పెట్టుకున్నాను. ఇంకా ప్రేయర్ అయితే చేసుకొని, సో నాతో పాటు మా ఆంటీ అలాగే ఇంకొక ఆంటీ కూడా వస్తున్నారనమాట, రిలేటివ్స్లో వాళ్ళ ఆంటీ. సో ఇంకా వీళ్ళతో అయితే నన్ను తీసుకొని అయితే వెళ్తున్నారు. ఎందుకంటే మా హస్బెండ్ అయితే లేరు కదా, సో తను రావాలని కూడా చాలా అయితే ట్రై చేశారు కానీ అవ్వలేదు. సో బట్ సర్జరీ డే అయితే రావడానికి అయితే ట్రై చేస్తున్నారు. ఇలాంటి టైంలోనే హస్బెండ్ కానీ మనకి క్లోజ్ పీపుల్ అయితే మనకి సపోర్ట్గా ఉండాలని కూడా అనిపిస్తుంది కదా. నేనైతే చాలా బాధపడ్డాను. సో చాలా అలోన్గా ఫీల్ అయ్యాను ఆ టైంలోని, మా హస్బెండ్ నా దగ్గర లేరు అని చెప్పేసి. సో కాకపోతే సర్జరీ డే కంపల్సరీగా వస్తానని అయితే చెప్పారనమాట. నాకు ఈ adenomyosis ఉందని నాకు 1 ఇయర్ బ్యాకే తెలిసింది. సో అప్పుడు నేను మెడిసిన్స్ అయితే తీసుకున్నాను. ఇంకొక డాక్టర్ అయితే స్టమక్ యూటరస్ రిమూవ్ చేయాలని చెప్పారు. బట్ ఇంకా మెడిసిన్స్ తోటి చూద్దామని చెప్పేసి ట్రై చేశాను కానీ అవ్వలేదు. పెయిన్ అయితే అస్సలు అయితే తగ్గలేదన్నమాట. చాలా అంటే చాలా సివియర్ పెయిన్ అయితే ఉంటుంది. దీని గురించి నేను ఒక వీడియో కూడా చేసి షేర్ చేశాను. అందులో నాకు కొంతమంది సజెషన్స్ కూడా ఇచ్చారనమాట. వాటి నేను డాక్టర్తో కన్సర్న్ కూడా అయ్యాను. అవన్నీ కూడా నేను డాక్టర్ని కనుక్కొని సో ఫైనల్గా లాప్రోస్కోపీయే బెస్ట్ అని ఆమె డిసైడ్ అయితే చేసిందనమాట. ఇంకా మొత్తానికి హాస్పిటల్కి అయితే రీచ్ అయ్యి ఓపీ అయితే తీసుకొని డాక్టర్ గురించి అయితే వెయిట్ చేస్తున్నాము. డాక్టర్ మాట్లాడిన తర్వాతనే అడ్మిట్ అయితే అవ్వాల్సి ఉంటుందన్నమాట. ఎంట్రన్స్లోనే అడ్మిషన్ అయితే తీసుకోవాలి. సో ఇంకా మేమైతే సపరేట్గా రూమ్ అయితే తీసుకున్నాము. ఈ అడ్మిషన్కి జిరాక్స్ అయితే తీసుకోవాలన్నమాట. అడ్రస్ ప్రూఫ్లు అవన్నీ కూడా నేను నా దగ్గర లేకుంటే నేను మళ్ళీ అప్పటికప్పుడు బయటికి వెళ్ళి జిరాక్స్ అవన్నీ కూడా తీసుకొని అయితే వచ్చాను. సో ఎవరు లేరు వెళ్ళి వాళ్ళే తీసుకొని రావడానికి. ఇంకా నేనే ప్రతిదీ చేసుకోవాల్సి వచ్చింది. నేనే అన్ని బయటికి వెళ్ళి జిరాక్స్ తీసుకొని అడ్మిషన్ తీసుకొని డాక్టర్తో మాట్లాడి, సో ఇవన్నీ కూడా నాతో పాటు రిలేటివ్ ఒక ఆంటీ వచ్చారన్నాను కదా, సో ఆవిడ కూడా నాతో సపోర్ట్గా అయితే ఉంది ఆ రోజు. సో అడ్మిట్ అయ్యేంత వరకు కూడా అయితే నాకు చాలా హెల్ప్ఫుల్గా అయితే ఉన్నారు. ఇంకా మేమైతే అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ప్రాసెస్ అంతా కూడా ఇంకా రూమ్ అయితే తీసుకున్నాము. నేనైతే సపరేట్ రూమే సెలెక్ట్ చేసుకున్నాను. ఎందుకంటే ఈ విధంగా అన్నీ కూడా సపరేట్గా ఉంటాయి. అలాగే ఒక బెడ్ ఎక్స్ట్రా కూడా ఉంటుంది, ఉండడానికి కూడా మంచిగా ఉంటుంది కదా. నాతో ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పేసి ఈ రూమ్లో అన్నీ కూడా ఉన్నాయి. టీవీ, కబోర్డు, అలాగే కూర్చొని తినడానికి ఇలా 2 చైర్స్ కానీ టేబుల్ కానీ, వాటర్ కూడా ఈ రూమ్లోనే ఉంటాయి సపరేట్గా. వాటర్ గురించి కూడా ఇబ్బంది లేకుండా ఈ విధంగా అయితే సపరేట్ రూమ్ తీసుకున్నందుకు చాలా యూస్ఫుల్ అయిందని చెప్పొచ్చు. అప్పటికి కూడా నేను చాలా బాధగానే ఉన్నాను. ఎందుకంటే ఎవరు లేరు, మా పేరెంట్స్ కూడా రాలేదన్నమాట. వస్తానని చెప్తే సో అప్పటికప్పుడు వాళ్ళు కూడా రాలేరు కదా, అందుకని ఇంకా నేను కూడా వద్దనే చెప్పాను. మా హస్బెండ్ కూడా లేరు. ఇంకా వీళ్ళిద్దరితోటే నేనైతే ఆ రోజు హాస్పిటల్ అయితే అడ్మిట్ అయిపోయాను. ఇంకా నన్ను ఇంకా పేషెంట్కి అయితే డిక్లేర్ చేసేసారు. ఇంకా నేను బయటికి కూడా వెళ్ళనివ్వలేదు ఫుడ్ తినడానికి కూడా. అప్పటికే ఆఫ్టర్నూన్ అయ్యింది.
నేను లక్కీగా నేను బాక్స్ అయితే తెచ్చుకున్నాను. దోశ చట్నీ అయితే పెట్టుకొని ఇంకా అదే తినేసాను ఆ రూమ్లో అయితే ఉండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్, అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. డాక్టర్స్ అయితే అలాగే చెప్తున్నారు. బట్ అక్కడ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది కదా ఆ ప్రొసీజర్ ఏంటి అనేది. ఒకసారి స్టడీ చేస్తే చాలా భయం అయితే వేసింది. బట్ అలోన్గా ఉన్నాను. సో ఇంకా నైట్ అయితే ఒక లిక్విడ్ అయితే ఇచ్చి బాత్ అయితే చేయమన్నారు. సోప్ యూస్ చేయొద్దన్నారు. తర్వాత ఒక ఇంజెక్షన్ అయితే చేసి ఇక్కడైతే ఏదో రాశారనమాట. సో ఎలర్జీస్ ఏమైనా ఉన్నాయేమో అని ఐడెంటిఫై చేయడానికి ఇంజెక్షన్ అయితే చేశారు. ఇంకా ఈ విధంగా అయితే బాత్ అయితే కంప్లీట్ చేసేసుకొని కూర్చున్నాను. నైట్ కూడా డిన్నర్ అయితే చేసేసుకొని ఇంకా ఆ రోజు నైట్ అయితే రెస్ట్ తీసుకున్నాను. ఎందుకంటే మార్నింగే సర్జరీ స్టార్ట్ చేస్తా అన్నారు 8కి ఆ విధంగాను. ఇంకా ఆ రోజు అయితే మా ఆంటీ అయితే ఉన్నారనమాట నాతో పాటు. ఇంకా వేరే ఆంటీ అయితే వెళ్ళిపోయారు. తను మార్నింగే వస్తానైతే చెప్పారనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసారు. తను మార్నింగ్ వస్తానని అయితే చెప్పారనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి వస్తానని చెప్పారు. ఇది సర్జరీ డే రోజు డ్రెస్ అయితే ఇచ్చారు, వేసుకున్నాను. అలాగే 2 పిలకలు అయితే ఈ విధంగా వేసుకోమన్నారు, ఆంటీ అయితే వేశారనమాట. ఇంకా నేను ముక్కులు అయితే చూపిస్తున్నాను కదా, అది నా చిన్నప్పటి నుంచి ఉంది, ఎప్పుడు కూడా రిమూవ్ చేయలేదు. బట్ వీళ్ళైతే ఏది కూడా ఉండకూడదు, అన్నీ కూడా తీసేయాలి అనేసి చెప్పారనమాట. ఎలాగోలా కష్టపడి అన్నీ కూడా రిమూవ్ చేశాను. ఆంటీ మార్నింగే వచ్చి నాకు అన్నీ హెల్ప్ చేశారనమాట. జడ వేయటము, డ్రెస్ అంతా కూడా వేయటము. మళ్ళీ అదే లిక్విడ్తోని బాత్ అంతా చేసి ఈ డ్రెస్ అయితే వేసుకొని వెయిట్ అయితే చేస్తున్నాను. హాఫ్ అన్ అవర్లో అయితే వచ్చి 8 o'clock నన్ను అయితే తీసుకొని అయితే వెళ్ళారు ఆపరేషన్ థియేటర్లోకి. అప్పటికి ఇంకా మా హస్బెండ్ అయితే రాలేదు. బట్ ఆపరేషన్ అయితే నాకు 3 అవర్స్ అయితే జరిగింది. ముందైతే ఈ విధంగా స్టమక్లోని గ్యాస్ అయితే ఫిల్ చేస్తారనమాట. తర్వాత ఈ విధంగా అయితే 4 హోల్స్ అయితే పెట్టి ఈ విధంగా అయితే లాప్రోస్కోపీ అంటారు దీన్ని. ఈ ప్రాసెస్ని ఈ విధంగా అయితే అంతా కూడా రిమూవ్ చేసేసి ఏదైతే నాకు adenomyosis ఉందో అదంతా కూడా రిమూవ్ చేసేసి స్టిచ్చెస్ అయితే ఆ విధంగా అయితే వేశారు. సో నార్మల్గా చేసినా కూడా లాప్రోస్కోపీ చేసినా లోపలైతే స్టిచ్చెస్ అయితే సేమే ఉంటాయి, కటింగ్ అంతా సేమే ఉంటుంది. బట్ ఆ స్టిచ్చెస్ అయితే నాకు చాలా పెయిన్గా అనిపించింది. 2 డేస్ తర్వాత నన్ను ఐసీయూ నుంచి రూమ్కి అయితే షిఫ్ట్ చేశారు. ఇంకా థర్డ్ డే నేను ఫస్ట్ ఇంకా వాకింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. స్లోగా వాక్ చేయమన్నారు. నాకైతే ఎంత పెయిన్ వచ్చిందంటే అస్సలు అయితే ఓపిక లేదు. అలాగే పెయిన్ అయితే ఫుల్గా ఉంది, నడవలేకపోతున్నాను. అదేవిధంగా రోజు ఇంకా నడుస్తూ ఆ విధంగా అయితే అలవాటు అయితే చేసుకున్నాను. ఇది ఇంకా 5 డేస్ అయితే పెట్టుకున్నారు హాస్పిటల్లోనే, యాంటీబయాటిక్స్ అవన్నీ కూడా ఇస్తూ. ఇది లాస్ట్ డే. ఇంకా ఎక్కడ ప్లేస్ లేక నా థంబ్ ఫింగర్ మీద అయితే నా ఇంకా అక్కడ చిన్న ఒక్క ఇంజెక్షన్ ఉందని చెప్పేసి అక్కడైతే ఆ ఇంజెక్షన్ అయితే పెట్టి ఒక్క బాటిల్ అయితే కంప్లీట్ చేశారు. అది డిశ్చార్జ్ అయ్యే డే అనమాట. అదొక్కటి ఇంజెక్షన్ ఇస్తే కంప్లీట్ అయిపోతుంది. మా హస్బెండ్ అయితే ఆపరేషన్ డే రోజే వచ్చారు. నన్ను రూమ్కి ఐసీయూకి షిఫ్ట్ చేసేటప్పుడు నేను తనని చూశాను. 2 డేస్ అయితే ఉన్నారనమాట నాతోనే. తర్వాత తను 2 డేస్ తర్వాత వెళ్ళిపోయారు. నేను థర్డ్ డే వాకింగ్ స్టార్ట్ చేశాను. ఇంకా ఫిఫ్త్ డే అయితే ఇంకా డోసెస్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసి డిశ్చార్జ్ అయితే చేశారు. ఆఫ్టర్నూన్ వరకు ఈ ఆంటీ అయితే నాతో అన్నీ ఉండి డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ అవన్నీ కూడా పేమెంట్ కూడా నేనే చేశాను. పేషెంట్ని అయితే పంపించట్లేదు, బట్ ఒక నర్స్ని అయితే ఇచ్చి పంపించి ఇంకా పేమెంట్ అయితే చేసే వరకు అయితే వెయిట్ చేసి చేపించారు. డిశ్చార్జ్ అయ్యే వరకు కూడా మా హస్బెండ్ లేరనమాట. సో తనకి వచ్చింది 2 డేస్ హాలిడేస్, ఇంకా ఎందుకు అని చెప్పేసి నేను కూడా ఫోర్స్ చేయలేదు.
ఇంకా నేను బయటకు వచ్చే లోపు వరకు అయితే ఈవినింగ్ అయితే అయింది. అప్పుడైతే ఫుల్ వర్షం అయితే పడుతుంది. నైట్ అయ్యింది అనుకోండి. ఇంకా దగ్గర దగ్గరలోని మేము బయలుదేరినాము, ఫుల్ వాన అయితే పడుతుంది అన్నమాట. ఇంకా ఎలాగో ఇక్కడ రైనీ సీజనే కదా, 1 మంత్ నుంచి పడుతూనే ఉంది. ఆ రోజు కూడా ఇదే విధంగా ఫుల్గా అయితే పడింది. బట్ ఆటోలో అయితే వెళ్ళాను. నాకైతే చాలా ఇబ్బంది అయితే అయ్యింది ఆ రోజు. స్టమక్ అంతా కూడా మూవ్ అవుతూ ఇంకా పెయిన్ అయితే తగ్గలేదు కదా. నార్మల్ కట్ చేసి చేసినా లాప్రోస్కోపీ చేసినా ఏదైనా కూడా స్టిచ్చెస్ అయితే పడతాయి కంపల్సరీగా. ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే ఇక్కడ ఇంజెక్షన్స్ అయితే ఎన్ని ప్లేసెస్లో పొడిచారో. నాకు ముందే నరాలు చాలా చిన్నగా ఉంటాయి, అవి దొరకడం వాళ్ళకి చాలా కష్టము. ఈ విధంగా అయితే డ్యామేజ్ చేస్తూ ఉంటారు నా హ్యాండ్స్ అన్నీ కూడా కుచ్చి కుచ్చి. నాకు ఈ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలంటే ఇదే పెద్ద ప్రాబ్లం. ఇంజెక్షన్స్ నేను ఎన్ని మందులైనా తినడానికి రెడీగా ఉంటానేమో కానీ బట్ ఇదైతే ఇంజెక్షన్స్ అంటే నాకు చాలా భయము. ఆ నరాలు దొరకక వాళ్ళు ఎలా అంటే అలా పొడిచి పెడతారు. మొత్తం అంతా కూడా ఉబ్బిపోయి అసలు హ్యాండ్స్, రెండు హ్యాండ్స్ అయితే ఫుల్ స్వెల్లింగ్ వచ్చేసి పెయిన్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఆ రోజు నేను ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా డిన్నర్ అయితే చేసి వేసుకోవాల్సిన ట్యాబ్లెట్స్ అయితే వేసుకొని నేను ఇంకా స్టెప్స్ కూడా ఎక్కకూడదు అనమాట కొన్ని డేస్ వరకు. ఇంకా అందుకే కింద రూమ్లోనే నేనైతే అక్కడే స్టే చేస్తున్నాను ఈ కొన్ని డేస్ వరకు. మొత్తానికైతే ఈ విధంగా సర్జరీ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వచ్చాను. సో ఇది ఈ వ్లాగ్. ఏ సర్జరీ చేసినా ఏదైనా సరే పెయిన్ఫులే అనమాట. సో మీ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్లో తప్పకుండా అయితే షేర్ చేసుకోండి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మన నెక్స్ట్ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.